ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ తండ్రి మీద నీకు ఉన్న నమ్మకం అనేది నిజమైతే వెంటనే ఈ క్షణమే ఇది వినుబిడ్డా. ఉదయానికి నీకు ఒక మంచి శుభవార్తను చేరవేస్తాను. నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే తల్లి, శ్రద్ధగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎలాంటి వార్తను తీసుకొచ్చారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, ఎలాంటి శుభవార్తను మనకు చేరవేయాలి అనుకుంటున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు నన్ను నమ్మావు కదా, నీ Sai మీద పూర్తి నమ్మకంతో ఉండమ్మా. నీకు సాధ్యం కాని పనంటూ ఏది ఉండదు తల్లి. ఇది అసాధ్యం బాబా, ఇది నా వల్ల కాదు అన్న పని కూడా స్వయంగా నీ చేతులతోనే జరిపిస్తాను. నమ్ము బిడ్డ. నీ చిరకాల కోరిక తీరడానికి నువ్వు సరిగ్గా ఒక్కటంటే ఒక్క అడుగుల దూరంలోనే ఉన్నావమ్మా. ఇక సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ Sai నీకోసం ఒక మంచి వార్తను కూడా తీసుకురాబోతున్నాను. ఒక శుభవార్త అనేది నీకోసం ఎదురు చూస్తుంది. ఆనందంగా అందుకో బిడ్డ. ఇక ఇప్పుడు నువ్వు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే అని మర్చిపోకు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డా. నీకు ఒక తండ్రిలా నీకు సలహాలు ఇస్తాను. ఇక నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని చేసేలా నేను చేస్తాను. సంతోషంగా ఉండు. నేను చెప్పినట్లు విని నీ Sai చెప్పినట్లుగా చేస్తూ ఉండు బిడ్డ, చాలు. ఇక నీకైనా అనుకూలమైన రోజులన్నీ వచ్చేసినట్లేనమ్మా. కాబట్టి నీలో ఉన్న బద్ధకాన్ని ముందు దూరంగా విడిచిపెట్టు తల్లి. ఆ బద్ధకాన్ని నీతో పాటే ఉంచుకుంటే నువ్వు జీవితంలో ఏదీ సాధించలేవు. ఒక్కసారి ఆలోచించు, నువ్వు ఒకప్పుడు ఎంత కష్టపడేదానివో నీకే అర్థమవుతుంది. బద్ధకాన్ని నీతో పెట్టుకోకుండా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయి తల్లి. రేపు ఈరోజు కాదులే, రేపు చేద్దాంలే, తరువాత చేద్దాంలే, తరువాత చేద్దాంలే అనుకుంటే ఎలా బిడ్డ చెప్పు? నువ్వు విజయాన్ని ఎలా చేరుకోగలవు? కాబట్టి నీలో ఉన్న ఆ బద్ధకాన్ని ముందు విడిచిపెట్టు. ఎప్పుడు పని, ఏ రోజు పని ఆ రోజు పూర్తి చేయమ్మా. అప్పుడే కదా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావడం లేదు బాబా, ఎటు చూసినా సరే నాకు నష్టాలే ఎదురవుతున్నాయి అని అనుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా నువ్వు విజయాన్ని ఎలా సాధిస్తావు తల్లి? అలా ఉంటే నువ్వు ఏది కూడా చేయలేవమ్మా. నీ చుట్టూ ఉన్న కోటీశ్వర్లు ఒకప్పుడు బాగా కష్టపడిన వాళ్ళే అని నువ్వు మర్చిపోతున్నావు. వాళ్ళు నీ కళ్ళ ముందు కష్టపడి ఎదిగిన వాళ్లే కదా. మరి నువ్వెందుకు అక్కడే ఆగిపోయావు? వీళ్ళెందుకు ఎత్తులో ఉన్నారో ఆలోచించు.
అప్పుడు అలా సమయానికి వాళ్ళు కష్టపడ్డారు కాబట్టే తల్లి వాళ్ళు ఇప్పుడు ఇంత గొప్పగా ఇంత మంచి స్థాయిలో ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడమ్మా. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది నీకు కూడా ఖచ్చితంగా అందబోతుంది. అవును తల్లి, కాలంతో పాటుగా నువ్వు కూడా కష్టపడు. నీ పనికి తగ్గ ప్రతిఫలం అనేది నీకు ఖచ్చితంగా అందుతుంది. అది అందించే పూర్తి బాధ్యత నాది బిడ్డ. గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు ఎప్పుడు కూడా అక్కడితో ఆగిపోకుండా కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండు. అలా ఉంటేనే కదా నీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. నువ్వు ఆర్థికంగా బలపడాలి అన్నా, విజయం సాధించాలి అన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలి అన్నా సరే ముందు నువ్వు ఎప్పటి పని అప్పుడే సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు. ఈరోజు పని ఇప్పుడే ఈ క్షణమే పూర్తి చేసే తల్లి, ఖచ్చితంగా విజయాన్ని చేరుకుంటావు. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని అస్సలు వృధా చేయకమ్మా. ఎందుకో తెలుసా? కాలం అనేది ఒక్కసారి మారింది అంటే మళ్ళీ నీ దగ్గరికి తిరిగి రాదు కదా. కాబట్టి నీ సమయాన్ని సరిగ్గా నువ్వు వాడుకుంటేనే నువ్వు కోరినవన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీకోసంగా నువ్వే కావాలని వస్తారమ్మా. అసలు ఒక్కటి చెప్పనా తల్లి, ఇప్పుడున్న ఈ కలికాలంలో డబ్బు ఉంటేనే ఏదైనా సరే నీ దగ్గరికి వస్తుంది అని నీకు కూడా తెలుసు కదా. అది వస్తువైనా సరే, బంధమైనా సరే, డబ్బు లేకపోతే నీ నుంచి దూరం అయిపోతున్నారు. ఇది అక్షర సత్యం తల్లి. డబ్బు ఉంటేనే బంధం అనేది నీతో ఉంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వేయమ్మా. అప్పుడే అన్ని అదృష్టాలు నీ సొంతమవుతాయి, నీ కాళ్ల దగ్గరికి వస్తాయి. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయకు బిడ్డా. ఎప్పుడు ఎవరిని కూడా దూరం చేసుకోకు. అసలు నేను ఎందుకు ఇలా చెబుతున్నానో కారణం చెబుతాను వినమ్మా. నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలో రాబోతున్నారు. అవును బిడ్డ, వారితో పాటుగా నీ కోరికలన్నీ కూడా అతి త్వరలోనే తీరబోతున్నాయి. ఇక నువ్వు విజయానికి సరిగ్గా ఒక్కటంటే ఒక్క అడుగులోనే దూరం ఉన్నావమ్మా. కాబట్టి ముందు నీ Sai చెప్పినట్లు ఎప్పటి పని అప్పుడు పూర్తి చేస్తూ ఉండు. ఇలా చేయడం వల్ల నీ అనవసరమైన ఆలోచనలన్నీ కూడా నీ నుండి పూర్తిగా శాశ్వతంగా దూరం అవుతాయి. ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతంగా నువ్వే సాధించగలవు. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. నీ Sai మాటలు జాగ్రత్తగా విను. ఒక మంచి సలహా, ఒక మంచి దారి కూడా నీకు కనిపిస్తాయి. నేను ఎప్పుడూ నీ వెంటే, నీ పక్కనే నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తానమ్మా. అలాంటప్పుడు నీకెందుకు తల్లి చెప్పు భయం? నీ భయాన్ని మొత్తం పక్కన పెట్టు, పూర్తిగా ధైర్యాన్ని నింపుకోమ్మా. ఒక్కటి చెప్పనా తల్లి, నీలో ఎంత భయం ఉన్నా సరే ఎదుటి వ్యక్తికి, ఇతరులకి అస్సలు చూపించకు. ఇలా ఎప్పుడైతే నీలో భయాన్ని ఇతరులకి చూపిస్తావో ఆ క్షణం నుంచి నువ్వు నలుగురిలో చులకనైపోతావు. అవును బిడ్డ, ఇది ఇప్పటికే నీకు ఎన్నోసార్లు జరిగింది కదా.
కాబట్టి ఇకనైనా సరే భయాన్ని మొత్తం లోపల అనగబెట్టి ధైర్యంగా ఉండు. దిగులు అంతా పక్కన పెట్టు. అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి అని నువ్వు ముందు మంచిగా ఆలోచించు. అన్నీ అలానే మారుతాయి. ధైర్యంగా అడుగు ముందుకు వేయి తల్లి, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ ఏది కూడా అవసరం లేదమ్మా. నిన్ను బాధ పెట్టే వాళ్ళందరినీ కూడా నేను చూసుకుంటాను. సంతోషంగా ధైర్యంగా ఉండు. వెంటనే నీ పనులు ఈ క్షణం నుంచే మొదలుపెట్టు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నువ్వు తలపెట్టిన కార్యాలన్నిటిలో నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధించే తీరుతావు. అవును తల్లి, నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా, నమ్మకం ఉన్నా లేకపోయినా సరే నీ బాబా నిన్ను ఎప్పుడు నమ్ముతారు. నా బిడ్డ కష్టం మీద నాకు అంత నమ్మకం ఉంది. నువ్వు సాధిస్తావు తల్లి, విజయాన్ని ఖచ్చితంగా చేరుకుంటావు. నాకు నమ్మకం ఉంది. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా నీ Sai మాటల్ని నిజం చేస్తావు కదా. లే బిడ్డ, లేచి ఇప్పుడే నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు. ఖచ్చితంగా నీకు సక్సెస్ అనేది ఎదురవుతుంది. సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారు ఎప్పుడు చెప్పాలనుకుంటుంది ఈరోజు మనకి ఈ సందేశంలో తెలియజేశారు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే, మనం ఈరోజు చేయాల్సిన పనిని ఇప్పుడే ఈ క్షణమే చేసేయాలన్నమాట. అలా కాకుండా లేదులే ఈరోజు ఎందుకో బద్ధకంగా ఉంది, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అనుకుంటే ఇక అక్కడే మన జీవితం అనేది ఆగిపోతుంది. కాబట్టి ముందు మనలో ఉన్న బద్ధకాన్ని మొత్తం తీసిపడేయమని మన బాబాగారు మనకి చెప్పారు. ఇలా బాబాగారు మనతో అన్నారు అంటే దాని వెనుక ఖచ్చితంగా ఏదో ఒక అర్థం, పరమార్థం అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి బాబాగారు చెప్పిన మాటని నిర్లక్ష్యం చేయకుండా బాబాగారు చెప్పిన మాటల్ని చెవులో శ్రద్ధగా ఉంచుకొని బాబాగారు చెప్పినట్లుగా కష్టపడ్డారు అంటే మీ జీవితం కూడా అంతే అత్యద్భుతంగా, సంతోషంగా, ఆనందంగా అయితే ఉండగలరన్నమాట. మరి బాబాగారు చెప్పినట్లుగా అందరూ ఈ రోజు నుంచి ఎవరూ కూడా బద్ధకంగా లేకుండా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.